Bakkani Narsimhulu గారి దగ్గర ఉన్నాం మనం. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా మీరు ఏ విధంగా చూస్తున్నారు సార్?
ఉన్నవాడు ప్రతిపక్షాన్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తే ప్రజాస్వామ్యానికి భంగపాటు కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అసలు చరిత్రలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిండంటే అది మరవరానటువంటి సంఘటన.
సంఘటన
మన భాష కూడా మనం అతనికి తగ్గట్టు మాట్లాడవచ్చు, కానీ మనకు సంస్కారం అడ్డం వస్తుంది.
సంస్థ
కాబట్టి నేనేమంటున్నంటే,
కరువు కాటకాలు తాండవిస్తాయి అనేది ప్రజల్లో ఉన్నటువంటి ఒక అపోహ, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? గతంలో తొమ్మిదేళ్ళు అధికారంలో ఉంటే కరువు మొత్తము కాలం కాలేదు అనేటువంటి అపోహ ఉండే, కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే బాబు గారు అక్కడ అధికారంలోకి రాగానే మంచిగా వర్షాలు పడ్డాయి, ఆంధ్రప్రదేశ్కు పునరుత్తేజం కల్పించేటటువంటి కార్యక్రమాలు అక్కడ చేస్తున్నారు. ఈ అంశం మీద అది ఒక అధికారిక కార్యక్రమంగా ఇరు రాష్ట్రాల మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో సమేతంగా హాజరైనటువంటి సమావేశాన్ని వ్యక్తిగతంగా తీసుకొని బీఆర్ఎస్ సోషల్ మీడియా విషం జిమ్మింది. మీ అభిప్రాయం?
ఎన్నికల తర్వాత రిజల్ట్ రాకముందు ఏమన్నాడు కేసీఆర్? జగనే మళ్ళా గెలుస్తాడు.
మళ్ళీ గెలుస్తారు.
మరి ఎక్కడ పోయింది జగన్? పోనీ
తెలంగాణ రాష్ట్రం నుంచి bakkani narsimhulu గారు రాజ్యసభలో అడుగు పెట్టబోతున్నారని మేము అనుకుంటున్నాం. bakkani narsimhulu గారు ఫోన్ లిఫ్ట్ చేయడు, కార్యకర్తలు ఏదైనా అత్యవసరం ఉందనుకుంటే ఫోన్ లిఫ్ట్ చేయడు, అందుబాటులో ఉండడు. వ్యక్తిగతంగా ఏంటంటే bakkani narsimhulu గారిని నాసొంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక మాస్ లీడర్గా చూద్దామని అనుకుంటుండు. అది పాసిబుల్ అయ్యేటువంటి అవకాశమా కాదా? ఎందుకంటే మీరు చెప్పేటటువంటి కంటెంట్ కరెక్ట్ కంటెంట్, బట్ ఏమైతుందంటే ఇప్పుడు యువకులకు మీరు చెప్పే కంటెంట్ రీచ్ కాగలేకపోతున్నది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఏ విషయానికి వచ్చినా మీరు పురాణాలను జోడించి ప్రస్తుతానికి అన్వయించి చెప్తుంటారు. అదేంటంటే ఇప్పుడు వచ్చేటువంటి యువకులకు అంత రీచ్ కాకపోవచ్చు.
అదే సముద్రం ఉంటుంది. సాధారణంగా మన దాంట్లో ఎప్పుడే కానీ కొన్ని రాష్ట్రాలు అడిగినప్పుడు ఇది రాష్ట్రము పాతది, పేరు కొత్తది.
ఆ రాష్ట్రం కొత్తది, పేరు పాతది.
పేరు.
ఇది పరిస్థితి. బాధపడలే చంద్రబాబు నాయుడు గారు. ప్రజల అభీష్టం మేరకు మాకు కూడా అభ్యంతరం లేదు, మీరు పంపకాలు సమాన ఉత్తమమైన స్థితిలో పంచి తెలంగాణ ఇవ్వచ్చు అన్నాడు.
సార్.
అంటే యాభై రెండు రోజుల అటువంటి పెట్టినటువంటి ఈ ఏదైతే అరెస్ట్ ఉందో దానికి తెలంగాణ లేదు హైదరాబాదు, కర్ణాటక కాదు, ప్రపంచంలో ఉన్న దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు కానీ అభిమానులు అందరూ కూడా అది తప్పు అని నిరసన వ్యక్తం చేశారు ఊహించని విధంగా.
సార్
ఏంటంటే తెలుగుదేశం రేపు తెలంగాణలో అధికారం వస్తుందా రాదా అనే అంశం పక్కకెట్టాలి.
సార్.
తెలుగుదేశం ఒక రాజకీయ పార్టీ కాదు, ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. సుమారు లక్షా ఇరవై ఐదు వేల ఫైళ్ళు ప్రతి టేబుల్ దగ్గర పోయి అవి క్లియర్ చేసినటువంటి ముఖ్యమంత్రి ఒక చంద్రబాబు నాయుడు గారు. మరి మహబూబ్ నగర్ ఆ ఇంటి పంచాది ఇంటి కాడ ఎందుకు ఆడ చూసుకోవాలన్నాడు కేటీఆర్.
అవును.
మరి రేపు రాబోయే కాలంలో ఆయనకు కూడా సమస్యలు వస్తే ఎవరైనా అభిమానులు ఉంటే వేరే రాష్ట్రంలో కూడా చేయకూడదని అంటాడేమో చూడాలి.
అది గిట్ల మొన్న గత ఏడు నెలల కాంగ్రెస్ పార్టీ పాలనపై మీ అభిప్రాయం?
ఇప్పుడు ప్రజలు వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారు కూడా కొంత అనుభవం సంపాదించుకోవాలి. పోత పోతనే దబుడము దొరికెరా తాన తందన అని విమర్శలు చేస్తే మంచిది కాదు.